ఒంటరి మహిళలకి ఇల్లు ఇవ్వరా అండి? నాకు అది తెలియక అడుగుతున్నాను.
మీరు తర్వాత ఎవరికి ఇస్తారా ఇల్లు?
ఎవరికి మీకే ఇమ్మంటే ఇచ్చేస్తా. ఇంట్లో అక్కడ పని చేసుకుంటున్నాను, ఎవ్వరూ లేరు నాకు.
తల్లిదండ్రులు, పిల్లలు? కాదు
ఆహా, అలా అని కాదు, మీకు చెప్పుకోవాలని, లేకపోతే మీ సంగతి ఏం తెలుస్తుంది అది చెప్పండి.
కాదు కాదు, నేను చెప్తాను నేను చెప్తాను అమ్మా వినండి. తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిసి ఉండాలని ఆలోచిస్తుంది, ఓకేనా? ఇప్పుడు నేను మీకు స్థలం ఇచ్చేసి ఇల్లు కట్టించాం అనుకోండి, కుటుంబాన్ని విడగొట్టేసినట్టేనా?
నేను ఎవరిని విడగొట్టడం కాదు, ఒక్క దాన్ని ఉండము అంటే మీరు ఆలోచించండి.
ఇది వరకు మీకు పెన్షన్ ఎంత ఇచ్చేవారు? మూడు వేలు మూడు వేలు
నాకు ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు అయింది నాకు పెన్షన్ వచ్చి. నేను చెప్తున్నాను కదా, ఉన్న మొక్క మీకు ఎనిమిది నెలలు అయింది నాకు పెన్షన్ వచ్చి. ఇది వరకు పెన్షన్ ఎన్నిసార్లు కాగితం పెట్టిన బుట్ట దాకలే కానీ ఏమీ చేయలేదు. ప్రతి దానికి నేను ఖచ్చితంగా చెప్తాను. అందుకనే నేను తిన్నము అద్దెకి అన్ని ఇచ్చుకుంటున్నాను.
కాదు కాదు, ప్రభుత్వం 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 కొంత మేరకు చూస్తుంది. మొత్తం మనం ప్రభుత్వం మీద ఆధారపడి వినండి, మూడు వేల రూపాయలు పెన్షన్ అంటే చిన్న డబ్బు కాదు అది. వాళ్ళు కూడా మనుషులే బాబు, డబ్బులు ఎక్కడి నుంచి రావు.
అది బిత్తిరి బిత్తిరి సమాధానాలు చెప్తే బిత్తిరి బిత్తిరి కానీ ఇలాంటి పనులు చేస్తాడు. సబ్జెక్టు లేదు, విషయం లేదు. ఆ ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేసుకోవటం, ఆ పార్లమెంట్ ముందు రీల్స్ చేసుకోవటం, వాటిని పోస్ట్ చేయటం, లైక్లు ఫాలోవర్స్ వస్తే సంబరపడిపోవటం, ఏదన్నా సభలకు వెళ్తే డబ్బులు ఇచ్చి పైన పూలు చల్లించుకోవటం. ఇంతకు మించి ఈయన చేసింది పీకింది ఏం లేదు ఈ ఎంపీకి. కనీసం ఈ ఎంపీకి ఆ బామ్మ ఏం చెప్తుందో కూడా అర్థం కావట్లే. ఆ బామ్మ ఏమడుగుతుందంటే, నేను ఒంటరి మహిళని, నాకు పిల్లలు లేరు, ఎవ్వరు లేరు, నేను ఒక ఒంటరిగా ఉంటున్నాను, నాకు ఒక ఇల్లు ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నాడు. ఈయనేమంటాడంటే, ఇల్లు ఇస్తే కుటుంబ వ్యవస్థ దెబ్బతినిద్ది, భార్య భర్త భార్య పిల్లలు వేరువేరుగా ఉంటారు, అందుకని చెప్పి మీకు ఇల్లు ఇవ్వట్లేదని చెప్తాడు. ఒరే, ఆమెకి నాకు పిల్లలు లేరు, నా సంసారం నేను పిల్లలు లేరు, నేను ఒక్కదాన్నే ఉంటున్నానంటే పిల్లలు ఎక్కడ, నిన్ను కుటుంబాలు ఎక్కడ కొడతావు, ఇంకెవరు లేరని కదా చెప్తుంది. ఆమె క్లియర్గా చెప్తుంది అదే కదా, నాకు ఎవరు లేరని చెప్పి. తర్వాత ఏమన్నాడు, ఫింక్షన్ రావట్లేదా అని అడిగాడు. మామూలుగా ఎవరన్నా అయితే సబ్జెక్ట్ ఉందనుకో, ఓకే నెక్స్ట్ స్టెప్ ఏంటనంటే ఫింక్షన్ రాదు ఆమెకి, కానీ దాన్ని కదిలించకుండా అమ్మ నేను ఏదో నీకు చేస్తానని చెప్పి అక్కడ వెళ్ళిపోతాను. మనోడు అసలు మామూలుగా రీల్స్ రాజా కదా, సబ్జెక్ట్ అవగాహన లేదు, ఏం తెలీదు, మిడిమిడి జ్ఞానం మిడిమిడి జ్ఞానం, ఏదో డబ్బులు ఉన్నాయి పోటీ చేశాడు, గాలిలో గెలుచుకొచ్చాడు. ఇప్పుడు పింఛన్ ఆమెకి ఇవ్వరు, ఎందుకంటే ఒంటరి మహిళలకు అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చాక ఆపేసింది. దానికి వీళ్ళు చెప్ప ఒంటరి మహిళలకు ఎందుకు ఆపేశారు అని అంటే ఈ ప్రభుత్వం చెప్తున్న కారణం ఏంటంటే భార్యాభర్తలు విడిపోతున్నారు అంటారు. సాధ్యమైనంత వరకు ఏ భార్య కూడా భర్తను విడిపోయి ఉండాలని కోరుకోదు. ఏదో వాళ్ళ తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల అనివార్య కారణాల వల్ల వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చేసో, లేకపోతే ఇంకేదైనా, లేకపోతే ఒక భర్త అన్న అంటే ఉన్నాడో లేడో భార్యను వదిలేసి వెళ్ళిపోతాడు.
భార్యను వదిలేసి వెళ్ళిపోతాడు. లేకపోతే ఒక్క ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకపోతే ఆ అమ్మాయిని అక్కడి నుంచి వదిలించుకొని ఎంతో కొంత భరణం ఇచ్చి వదిలించేసుకొని ఇంకొక పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరని తెలిసినప్పుడు ఎవరు కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రారు. ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒంటరి మహిళలు కోవా కిందకు వస్తారు. వీళ్ళకి ప్రభుత్వం అమ్మగారింటి దగ్గరనో లేదా సపరేట్గానో ఉంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అమ్మగారింటి దగ్గర ఉంటే వాళ్ళ తమ్ముడు భార్యలు వీళ్ళ దగ్గర కొన్ని ఎత్తుపో దెప్పి పొడుపులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఒక ఆర్థిక స్వలంబన ఉండాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు దృష్టికి గౌతు శిరీష గారు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఒంటరి మహిళలకు సింగిల్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా అర్హులైతే వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి అని చెప్పేసి. ఈరోజు ప్రభుత్వం ఏం చేయాలనంటే ఒకవేళ ఏదన్నా ఈ పథకాన్ని ఆపేయాలనుకుంటే ఎవరైతే భార్యాభర్త నుండి ఒకవేళ తీసుకుంటున్నారో పెన్షన్ తీసుకుంటున్నారో వాటిని వెరిఫై చేసుకొని ఆపేయటంలో తప్పు లేదు. ఒకడు ఇద్దరు లబ్ధిదారులు అడ్డగోలుతనంగా లబ్ధిదారులు ఉన్నారని చెప్పేసి మొత్తం స్కీమ్ని ఆపేసి అసలు ఈరోజు ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళకి రేషన్ కార్డు వచ్చే పరిస్థితి లేదు. నేను అంటున్నాను, సరే పెన్షన్ ఇవ్వలేదు తీసేయండి, పక్కన పడేసేయండి. ఆరోగ్యశ్రీ కార్డు ఎట్లా వచ్చింది వాడికి రేషన్ కార్డు ఇవ్వకపోతే? Aarogyasri card ration card link పెట్టావు కదా. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి ఉన్నప్పుడు మీరు ఆ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నారు కదా, అతను కర్మ బాగలేక వాడు ఒక్కడు వేరుగా వస్తే వాడికి ఆరోగ్యశ్రీ ఇవ్వటానికి వచ్చిన నష్టం ఏంటి? రేషన్ కార్డు ఇవ్వట్లేదు కాబట్టి ఆరోగ్యశ్రీ ఇవ్వట్లేదు. వైద్యం చేయించుకోవడానికి కూడా వాళ్ళకి కనీసమైనటువంటి వసతులు లేక ఎంతోమంది ఈరోజు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. ఏ భార్య కూడా తన భర్తని వదిలేసి ఉండరండి. తప్పనిసరి పరిస్థితిలోనో కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఏ ఇతర కార్యక్రమాల వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. ఈరోజు ప్రభుత్వం వచ్చాక సింగిల్ రేషన్ కార్డు, సింగిల్గా ఉన్నటువంటి వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వట్లేదు, ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకొని ఇవ్వట్లేదు. అదేమనంటే పెన్షన్ తీసుకుంటారు, పెన్షన్స్ కోసం అని మేము అప్డేట్ చేయట్లేదని అంటున్నారు. దానికి ఒక సర్టిఫై పెట్టుకోండి, ఎంఆర్ఓ గారు లేకపోతే జిల్లా జిల్లా ఐఏఎస్ ఆఫీసర్ గారు, గెజిటెడ్ ఆఫీసర్ ఎవరో ఒకరు అప్రూవల్ చేస్తే ఇస్తామని పెట్టుకోండి. ఒక మహిళ తను జీవించేటువంటి హక్కు, అర్హత అయి ఉంటే ఆమెకు పెన్షన్ ఇవ్వడానికి వచ్చిన బాధ ఏంటి? ఆమె రేషన్ కార్డులు తీసేసి సింగిల్ కార్డు రేషన్ కార్డులు ఇవ్వకపోతే వాళ్ళ బాధ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? పిల్లలు లేరబ్బా, చచ్చిపోతారు, సింగిల్గా ఉంటుంది ముసలామ, ఆమె తీసేస్తే ఎట్లా? ఒంటరి మహిళ కింద ఎందుకు ఇవ్వకపోతే ఎట్లా? ఆమె ఏం చేసుకుంటారు? ఎంత దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇటు సబ్జెక్ట్ అవగాహన సస్తే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాడు ఇట్లాగా. అమ్మ కొన్ని కారణాల వల్లే మనకు అవగాహన ఉంటే కదా. ఎంతసేపు ఉన్న మోరంపూడి బ్రిడ్జి ఒకటి, లేకపోతే రాజమండ్రిలో ఫుడ్ కోర్ట్ ఒకటి, లేకపోతే ఇక లెగిస్తే ఈ మధ్య అసలు ప్రెస్ మీట్లకు వస్తున్నాడు. ఈయనకు సబ్జెక్ట్ అంతంత మాత్రమే ఉంది, ప్రెస్ మీట్లకు వస్తున్నాడు.
వచ్చేది మాట్లాడేది ఒక తోక పట్టుకుని దాన్ని గంటల గంటలు సాగదీస్తాడు, అంత మించి చేసేది ఏం లేదు. ఒంటరి మహిళలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒంటరి మహిళలు ఎంత నరకం అనిపిస్తున్నారంటే ఈరోజు ఈ యొక్క ఈ రేషన్ కార్డులు పెన్షన్స్ ఆపటం ద్వారా ఎవడో ఒకరిద్దరు దొంగలు ఉన్నారని చెప్పేసి మొత్తం అందరిని బలి చేయడం ఎంతవరకు కరెక్టో ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఆ ముసలామ ఉంది, పిల్లలు లేరు, పిల్లలు లేరు, భర్త లేడు, ఎటు వెళ్ళిపోయాడో తెలియదు. నువ్వు సింగిల్గా ఉన్నావు అని చెప్పేసి నీ రేషన్ కార్డు తీసేస్తానంటాడు, నువ్వు సింగిల్గా ఉన్నావు కాబట్టి నీకు పెన్షన్ ఇవ్వని అంటాడు, నువ్వు సింగిల్గా ఉన్నావు కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వని అంటాడు, నువ్వు సింగిల్గా ఉన్నావు కాబట్టి ఇలా పథకం ఇవ్వని అంటాడు. ఇప్పుడు ఆమె ఇప్పుడు ఎవరినైనా చూసుకోవాలా, పెళ్లి చేసుకోవాలా, ఇంకొక ఎవరినైనా చూసుకొని? ప్రభుత్వము బలహీనపడుతున్నప్పుడు ప్రజల అవసరాలను బట్టి, స్థితిగతులను బట్టి మనం ప్రభుత్వాలు కూడా వాళ్ళ యొక్క కండిషన్స్ని చేంజ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి చెప్పాడు, మూడు వేల రూపాయలు పెన్షన్ అంటే చిన్న విషయం కాదు అంటాడు. నీ సొమ్ము ఏమన్నా ఇస్తున్నావా, లేదా జగన్మోహన్ రెడ్డి సొమ్ము ఏమన్నా ఇస్తున్నావా? ప్రజల దగ్గర ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బులు నువ్వు పథకాలకు ఇస్తున్నావు. నువ్వు మూడు వేలు ఇల్లు ఇవ్వలేవు, ఆమెకు ఒక ఇల్లు కట్టి లేవు, కానీ రీల్స్లో చెప్పేది కాబట్టి రాజమండ్రిని కాకినాడని కలిపేస్తాను, ట్విన్ సిటీ చేసేస్తాను అంటావు. ఎందుకని అది రీల్స్లో చెప్తావు, ఇది రియల్గా నేను ఇస్తానంటే రేపు టైం ఇవ్వాలి కాబట్టి ఇది రియల్ లైఫ్ కాబట్టి. మూడు వేలు ఈ పెన్షను ఒక ఇల్లు ఇవ్వలేను నువ్వు, రెండు ట్విన్ సిటీ చేసే ఎంపీవి నువ్వు. సిగ్గుండాలి కనీసం, ఆలోచించుకోవాలి ప్రజలు. అంటే అసలు సబ్జెక్ట్ లేదు, ప్రజల సమస్యల మీద అవగాహన లేదు అతనికి.